హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు బాగున్నారా? నేనంతా కూడా బాగానే ఉన్నాను. అయితే ఈ యొక్క నూతన సంవత్సరాన్ని మీరు మీతో పాటు మీ కుటుంబాలు కూడా కలిసి, మీ స్నేహితులు కలిసి అందరూ కూడా చక్కనైనటువంటి సరదాతో మీరు గడిపారనుకుంటాను. మరొకసారి నా యొక్క యూట్యూబ్ తరపున, మన Deomali tribal culture అనే యూట్యూబ్ తరపున నా యొక్క శుభాలు తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు మేము వాళ్ళు కలిసి మేమైతే నూతన సంవత్సరాన్ని చక్కగా గడుపుకున్నాము. అయితే ఈరోజు మా యొక్క పని మొదలైపోయింది. ఈరోజు మేమైతే నా యొక్క ఫస్ట్ వీడియోలో ఉంటుంది నేను వేసుకున్నటువంటి అల్లం పంట గురించి నేను చిన్న వీడియో పెట్టాను కొత్తలో యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు. అదేవిధంగా ఈరోజు అయితే మా యొక్క అల్లము స్టార్ట్ స్టార్టింగ్ నుంచి ఇప్పుడు ఎండింగ్ వరకు అంటే ఆ యొక్క విత్తనం తీయడం అనేది జరుగుతుంది. సో ఈరోజు ఆ పని చేస్తాను నేను. సో ఈరోజు అంతా కూడా మన వీడియో అల్లంలు ఎలా తవ్వాలి, దాన్ని ఎలా విత్తనంగా మనం యూజ్ చేసుకోవాలి అన్న ఆ యొక్క వివరాలు మీకు స్పష్టంగా మీకు తెలియజేస్తానండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మన వీడియోని చక్కగా చూడండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్కి మీరు చూస్తున్నట్లయితే మన Deomali tribal culture అనే మన యూట్యూబ్ ఛానల్ని మీకు సబ్స్క్రైబ్ చేసి నాకు మీరు సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, మన వీడియోని ఈరోజు అల్లంలో మేము ఏ విధంగా కష్టపడి తీస్తామో తవ్వుతామండి. అందుకనేసి మన వీడియోని మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చాలా చక్కగా చూడండి. నా మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ కావాలని ఆశపడుతున్నాను. మరి కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ అందరికీ కూడా మీరు పరిచయం చేయండి. మీ స్నేహితులకు, మీ కుటుంబాలకు, మీ యొక్క సుపరిచితమైన బంధుమిత్రులకు షేర్ చేయమని ఆశపడుతున్నాను.
ఈరోజు అయితే మా బావగారు వాళ్ళు ఒకటో తారీఖున పండగకు వచ్చి అయితే ఈరోజు బాగా ఉండిపోండి, ఒకసారి అల్లం తవ్వడానికి కలండి అంటే వాళ్ళు కాదనకుండా అయితే వాళ్ళైతే ఈరోజు మా దగ్గర ఉన్నారు. సో ఈ రోజుకి మాకైతే చాలా బాగా పని కలిసారు. అదిగో అదైతే మా యొక్క కోడలి పిల్ల. వాళ్ళంతా కూడా ఈరోజు సరే మామ కలుస్తాంలే ఈ రోజుకి అనేసి వాళ్ళైతే అల్లం తీయడానికి కలిసి కలిసారండి.
సో అండి, ఇదిగో ఇప్పుడైతే మేము మా పొలానికి వచ్చాము. అయితే
నిన్న ఈరోజు కూడా మా యొక్క అల్లములు తవ్వడమే మా పని, బాగా కష్టపడుతున్నాము. ఇదిగో అల్లంలో మేము వీటితోనే మనము తవ్వుకుంటాము, లేదా గుణపంతో కూడా తవ్వుకోవచ్చు. దీంతో నేను తవ్వుకుంటామంటే ఇలా తవ్వితే అనమాట, అంటే ఆ దుంపకి దెబ్బ తగలకుండా ఉంటుందని వీటిని మేము ఎక్కువగా యూజ్ చేస్తాము. సో మేమైతే పొలంలో కొన్ని వేసుకున్నాము. అయితే కొన్ని బాగున్నాయి, కొన్ని బాగాలేవు. కారణం ఏంటంటే అది మట్టి వల్ల ఉంటుంది. ఆ సారవంతమైన మట్టి, గత్తం మట్టి అయితే, లేదా బాగా ఇసుక కలిసిన మట్టి అయితే బాగా అల్లం అనేది బాగా దిగుతుంది దుంప అనేది. లేదంటే చిన్న చిన్నవి కాస్తాయి అన్నమాట. అందుకనేసి కొన్ని చూద్దాం మా యొక్క పొలంలో ఎంత బాగున్నాయో చూద్దాం. ఇదైతే వేరే పొలము, నిన్నైతే వేరే పొలం కూడా పనిచేసాము. సో ఈరోజు వేరే పొలం కూడా మేము వచ్చాము. ఇదిగో ఇట్లా అనమాట. ఇది కొంచెం పెద్దది, పర్వాలేదు. సో ఇలా వీటిని ఇలా తవ్విన తర్వాత మనం ఇలాంటి వేర్లు అనేవి వేస్టేజ్ మట్టిని కూడా ఇలాగ క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత మేము వీటిని ఆరేసుకొని విత్తనంగా ఉంచుకుంటాము. తర్వాత మార్చి మేము వచ్చేసరికి వీటిని మేము మళ్ళీ వేసేసుకోవాలి. కాబట్టి ఇట్లా వీటిని ఉంచుకొని ఇలా గుప్పేసుకున్నాం కదా, ఉప్పు వేసుకున్న దగ్గర ఇలా ఒక్కొక్కటి జాగ్రత్తగా అల్లం దెబ్బ తీయకుండా ఇలా అనమాట. చూసారా, ఇవి చూస్తే మరీ దారుణంగా, ఎందుకంటే సరిగ్గా మట్టి దాంట్లో సరిగ్గా లేకపోవడం వల్ల, లేదా మనము ఆ యొక్క గత్తమని సరిగ్గా వేయకపోవచ్చు. అందుకనేసి ఇదిగో మరి చిన్న చిన్నవి మరి దారుణంగా. ఇదిగో ఇదైతే దేనికి పనికిరాదు, కనీసం అమ్మడానికి కూడా పనికిరాదు. లేదా ఏదైనా టీల దగ్గర వేసుకొని తీ కూరల దగ్గర వేసుకోవడం బాగాలేదు, ఎందుకంటే కుళ్ళిపోయింది. ఇదిగో చిన్నవి మీకు మిగిలాయి అనమాట. సో ఇలాగా మా యొక్క గ్రామాల్లో అయితే ఈ మధ్యన అందరు కూడా అల్లం తీయడం బిజీలో ఉన్నారు. సో మీరు కూడా మరి మీరు ఎప్పుడైనా అల్లం పంట వేసుకున్నారో లేదో నాకైతే తెలియదు. ఒకవేళ వేసుకున్నట్లయితే నా యొక్క కామెంట్లో కామెంట్ తెలియచేయండి. నా వీడియోని మీరు అందరూ లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు ఎల్లప్పుడూ కావాలి. అందుకనేసి మీ యొక్క అల్లంను ఎలా వేసుకుంటామో అన్న విషయాన్ని కూడా మీకు ముందే చెప్పాను. తర్వాత మేము ఇప్పుడు అల్లం తీసే సమయం వచ్చింది కాబట్టి అల్లం దుంప తీస్తున్నాము కనీసం, అందుకనేసి మీకు తెలియచేసాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మన యూట్యూబ్ ఛానల్ మీరు చూసినందుకు కృతజ్ఞతలు. ఈరోజైతే మాకు పొద్దున్న పని అయిపోయిందండి. సో పని అయిపోయిన తర్వాత మేము ఇలా టబ్బుల్లో పెట్టేసుకొని, ప్లాస్టిక్ టబ్బుల్లో పెట్టుకొని మేము ఇలా ఇంటికి తీసుకెళ్ళిపోతున్నాము. ఆ మంచివి సపరేట్ చేసినాము. తర్వాత చిన్నవి పనికిరానివి అంటే వీటిని మేము సంతల్లో లేదా అప్పుడప్పుడు అల్లం పేస్ట్ చేసుకుని కూరల్లో లేదా టీ చేసుకున్నప్పుడు కొంచెం కలుపుకొని మేము తినడానికి వీటిని మేము ఉంచుకుంటున్నాము.
సో నేనైతే నిన్న మేము తవ్వినటువంటి అల్లంని ఇంత పెద్ద పెద్ద వచ్చాయి చూసారా, ఇవి చాలా బాగుంటాయి టేస్ట్ కూడా, కూరలో కలుపుకొని మీరు తినొచ్చు. సో మేము వీటిని విత్తనాలుగా ఇలా పేర్చేసుకుని ఉంచేసుకున్నాం, ఎందుకంటే గాలి దీనికి బాగా ఉండాలి కాబట్టి గాలి బాగా ఆడాలని ఇలా మా గదిలోనే ఉంచేసుకున్నామండి. ఇదిగో ఇలా అన్నమాట. ఇవైతే చాలా పెద్ద పెద్ద అల్లం వచ్చింది, ఇదిగో ఇదైతే పెద్ద అల్లం వచ్చిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈవేళ వీడియో. మా యొక్క అల్లం పంట ఈ విధంగా మేమైతే కష్టపడి వీటిని మేము ఉంచుకుంటాము. సో సంవత్సరం అంతా కష్టపడినటువంటి ఒక కష్ట ఫలితం అనేది ఇలానే ఉంటుంది. సో మంచిగా అల్లం అయితే దిగితే బాగానే ఉంటుంది, లేదంటే ఒకవేళ కుళ్ళిపోయిందనుకో ఆ తీసిన గాబు వేసినటువంటి ఆ యొక్క ఎరువులు అనేవి లేదా అయిపోతుంది. ఎందుకంటే మేము ఈ సంవత్సరము ఒకవేళ మార్చిలో మేము వేసుకున్నామంట్లయితే అయితే వచ్చే సంవత్సరం మార్చికే మాకు ఈ ఫలితం దొరుకుతుంది అనమాట. అదృష్టం కొద్దీ వాటిని అయితే మాకు కుళ్ళిపో కుళ్ళు కులికిపో కుళ్ళిపోతే కొంచెం కలిసి వచ్చినట్లే, లేదంటే కుళ్ళిపోయి అనుకో మా చేతులు లేదు కాబట్టి ఆ యొక్క వర్షానికి కానీ లేదా ఎక్కువ మట్టి అనేది తడి ఎక్కువ ఉంటా ఉంటే అది కుళ్ళిపోద్ది అనమాట. మట్టి అనేది సరిగ్గా భూమికి ఆ నీరు అనేది జారిపోకుండా అలా స్టాక్ అయి ఉండిపోతే ఆ అల్లం అనేది కుళ్ళిపోవడం జరుగుతుంది అనమాట. సో నాకైతే కొంచెం సరదాగానే ఉంది, హ్యాపీగానే ఉంది. ఎందుకంటే ఎంతో కొంత కష్టపడినందుకు కొంచెం అదృష్టం కలిసి వచ్చింది అనుకోవచ్చు. సో నేనైతే ఇది ఫస్ట్ సంవత్సరం వేయడం కాబట్టి నష్టం అనేది నేను ఎక్కువ నేను చూడలేదు. సో ఈ సంవత్సరం ఎలా ఉంటుందో చూడాలి. లాస్ట్ ఇయర్ అయితే నేను వేసాను, మంచిగా వచ్చాయి. సో నాకైతే కొంచెం హ్యాపీగానే ఉంది, ఎందుకంటే మార్కెట్లో అల్లం ధర అనేది ఎక్కువగా మా రైతులు ఎక్కువగా ధర ఉంటుంది కాబట్టి సుమారుగా ఈ సంవత్సరం అయితే నూట ఇరవై నూట నలభై దగ్గర దగ్గర వచ్చింది అనుకుంటాను. నేనైతే ఈ సంవత్సరము నూట ఇరవై కేజీకి అమ్మాను అనమాట. దగ్గర దగ్గర నాకు ఒక బస్తా వేసుకుంటే నాకు దగ్గర ఒక పన్నెండు వేలు దగ్గర వచ్చాయి. సో అందుకనేసి నేను చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో ఇప్పుడు మనం కొత్త దుంప తీసాం కాబట్టి కొత్త దుంప సుమారుగా నేను ఒక బస్తా వేసుకుంటే అది కొత్తగా నిన్న తీసింది ఈరోజు తీసింది కలిపితే సుమారుగా ఒక్కో బస్తా మనం వేసుకుంటే మంచిగా దుంప అనేది దిగితే నాలుగు బస్తాలు అనేది నాకు ఈ సంవత్సరం రావడం జరిగింది. సో ఇంకా రావాల్సినవి ఉన్నాయి. సో అన్నీ కూడా మీకు చూపిస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ యొక్క అల్లం పంట మీకు ఎలా అనిపించిందో ఒకసారి నా కామెంట్ కామెంట్ తెలియచేయండి. సో వీడియో మంచిగా అనిపిస్తే నా కోసం ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ సబ సపోర్ట్ చేయడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్ కోసం మా ఇలాంటి వీడియోల కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ అనేక మంది పరిచయం చేస్తారని, సో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు ఎప్పుడు వస్తానని ఆశపడుతున్నాను ఫ్రెండ్స్. సో ఉంటాను, బాయ్. ఓకేనా, బాయ్.